నమస్తే, welcome to Y R T V. నేను రంజిత్. తెలంగాణలో యూరియా కష్టాలు మరింత ఎక్కువ అవుతున్నాయి. తెలంగాణలోని అన్ని జిల్లాలలోనూ యూరియా కొరత విపరీతంగా పెరుగుతుంది. ఫలితంగా అన్నదాతలు ఆందోళన బాట పడుతున్నారు. రోడ్డుకి ఎక్కి ధర్నాలు చేస్తున్నా పట్టించుకోకపోవడంతో వినూత్నంగా నిరసనలు చేపడుతున్నారు. రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ మండలంలోని శత్రాజుపల్లి గ్రామంలోని రైతులు డిఫరెంట్ స్థాయిలలో నిరసన కార్యక్రమాన్ని చేపట్టారు. పుట్టినరోజుకు యూరియా బస్తా బహుమతి ఇచ్చి వినూత్న రీతిలో నిరసన తెలిపారు వేములవాడ రైతులు. రైతు మారు కిషన్ రెడ్డి పుట్టినరోజు సందర్భంగా ఆయన మిత్రులు యూరియా బస్తా బహుమతిగా ఇచ్చారు. ప్రస్తుత పరిస్థితులలో యూరియా కొరత ఉన్నందున మనిషికి ఒక యూరియా బస్తా ఇస్తున్న తరుణంలో కిషన్ రెడ్డికి ఒక యూరియా బస్తా పుట్టినరోజు బహుమతిగా ఇచ్చారు ఆయన స్నేహితులు. ఒకప్పుడు యూరియా కోసం ఇంత కష్టం ఉండేది కాదని, ప్రస్తుత పరిస్థితులలో యూరియా కోసం పడిగాపులు కాస్తే ఒకరికి కేవలం ఒకే యూరియా బస్తా ఇస్తున్నారన్నారు. దీంతో ఈ యూరియా కొరతపై రైతులు వినూత్నంగా కూడా పుట్టినరోజు బహుమతి ఇచ్చి నిరసన తెలపడం సోషల్ మీడియాలో వైరల్గా మారింది.
హ్యాపీ బర్త్డే పుట్టినరోజు శుభాకాంక్షలు.
ఈరోజు మా మిత్రుడైనటువంటి మార్ కిషన్ రెడ్డి యాభైవ పుట్టినరోజు సందర్భంగా మేము రైతులమందరం, ఇక్కడ ఉన్న దాదాపు అందరం రైతులమే. కాకపోతే యూరియా కొరత వల్ల ఇది ఒక గిఫ్ట్ ప్లస్ నిరసన విధంగా తెలియజేస్తూ ఈ యూరియాను ఒక బస్తా ఒకరికి ఒకే బస్తా ఇస్తున్నారు కాబట్టి ఈ మార్ కిషన్ రెడ్డి అనే రైతుకు మేమందరం కలిపి ఒక యూరియా బస్తా బహుమతిగా ఇవ్వడం జరుగుతుంది.
ముమ్మాటికి రేవంత్ సర్కార్ వైఫల్యమే. విత్తనాలు వేస్తున్న రైతులు ఎరువుల కోసం షాపుల ముందు పడిగాపులు పడుతున్నారంటూ బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ ktr మరోసారి ఫైర్ అయ్యారు. సాగు పనులు వదిలి రైతులు సొసైటీల చుట్టూ చెప్పులు అరిగేలా తిరుగుతున్నారని గుర్తు చేశారు. ఒక్క బస్తా కోసం ఉదయం నుంచి రాత్రి వరకు నిద్రాహారాలు పూర్తి స్థాయిలో కూడా నిరీక్షిస్తున్న పరిస్థితి. క్యూలో ఉన్న వారికి సైతం ఎరువుల బస్తాలు దొరకకపోవడంతో చివరికి నిరాశతో వెనుదిరిగి వెళ్ళిపోతున్న పరిస్థితి. బీఆర్ఎస్ హయాంలో విరివిరిగా దొరికిన ఎరువులు కాంగ్రెస్ హయాంలో కనీసం ఒక బస్తా కూడా దొరకకపోవడం ముమ్మాటికి రేవంత్ ప్రభుత్వ వైఫల్యమేనని అన్నారు ktr.
కాంగ్రెస్ పరిపాలన చూస్తూ ఉంటే మాత్రం బాధ కలుగుతూ ఉంది. ఇవాళ రైతును రాజు చేయాలనే కేసీఆర్ గారి తపన ఎక్కడో పోయింది. ఇవాళ రైతు ఈరోజు మనం జై జవాన్ జై కిసాన్ అంటాం, కానీ ఇవాళ స్వాతంత్ర దినోత్సవం రోజు కూడా రైతులు యూరియా కోసం ఇవాళ చాంతాడంత లైన్లు కట్టి ఏ ఊరి కా ఊర్లు ఈరోజు సింగిల్ విండోల కాడ, ఎరువుల దుకాణాల కాడ లైన్లు కట్టి ఆ లైన్లలో చెప్పులు పెట్టి మళ్ళీ ఒకసారి ఆనాటి పాత రోజులు కాంగ్రెస్ పరిపాలనలో వచ్చిన పరిస్థితి కనబడతా ఉన్నది.
మార్పంటే ఇదేనా? ఇక మార్పంటే ఇదేనా అంటే రేవంత్ సర్కార్పై మాజీ మంత్రి హరీష్ రావు కూడా మండిపడ్డ పరిస్థితి కనబడింది. కరీంనగర్ జిల్లా సైదాపూర్ మండలంలోని వెన్నంపల్లిలో తెల్లవారక ముందుకే యూరియా కోసం బారులు తీరిన రైతుల ఫోటోలను ట్విట్టర్లో పోస్టులు పెడుతూ మార్పు అంటే ఇదేనా అని ప్రశ్నించారు. ప్రభుత్వ వైఫల్యాలను కప్పిపుచ్చుకునేందుకు డైవర్షన్ పాలిటిక్స్ చేస్తున్నారని రేవంత్ ప్రభుత్వంపై మండిపడ్డారు హరీష్ రావు. ఒక్క బస్తా యూరియా కోసం కుస్తీలు పాట్లు పడుతున్న పరిస్థితి కనబడుతుంది తెలంగాణలో. తెలంగాణలో యూరియా కొరత నేపథ్యంలో మరో అంశం తెర మీదకి వచ్చింది. యూరియా బస్తాల కోసం ఏకంగా రికమెండేషన్లు కొనసాగుతుండడంతో పరిస్థితులను అద్దం పట్టేలా చేస్తున్నాయి. పదవి కోసమో పనుల కోసమో పైరవీలు కామనం. కానీ ప్రస్తుతం తెలంగాణలో యూరియా కోసం కూడా పైరవీలు చేసుకోవాల్సిన దుస్థితి ఏర్పడింది. ఈ క్రమంలోనే రాష్ట్ర వ్యాప్తంగా యూరియాకు తీవ్ర కొరత ఏర్పడడంతో పంటలను కాపాడుకునేందుకు రైతులు పైరవీలు చేయాల్సిన పరిస్థితులు కూడా నెలకొన్నాయి. పంట అదును దాటిపోతుందంటూ ఒక మాట చెప్పి నాలుగైదు బస్తాల యూరియా ఇప్పించండి అంటూ తమకు తెలిసిన నేతల దగ్గరికి, అధికారుల దగ్గరికి, ఇతర ప్రముఖుల దగ్గరికి రైతులు వెళ్ళి బ్రతిమలాడుకుంటున్నారు. దీంతో దగ్గరి వారైతే ఈ పైరవీలు పనిచేసి నాలుగు బస్తాలు దొరుకుతుంది, లేదంటే రైతులకు ఆ పైరవీలు కూడా పనిచేయడం లేదు. కాంగ్రెస్ సర్కార్ వైఫల్యమే ఈ దుస్థితికి కారణమనే విమర్శలు కూడా చాలా స్పష్టంగా వినబడుతున్నాయి. ఇదేనా ప్రజాప్రభుత్వం? ఇదేనా ప్రజాపాలన? వాస్తవానికి ఇందిరమ్మ రాజ్యం ప్రజాప్రభుత్వం అని చెప్పుకునే రేవంత్ సర్కార్ అవసరమైన యూరియా కూడా అందించలేకపోతుందంటూ రైతులు మండిపడుతున్నారు. యూరియా కోసం పైరవులు ముఖ్యంగా గ్రామాలలోని ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘాలలో జోరుగా జరుగుతున్నట్లుగా తెలుస్తుంది. వచ్చిన లారీలో ఇరవై నుంచి ముప్పై శాతం బస్తాలు పైరవీలకు పోతున్నట్లుగా రైతు వర్గాలలో జోరుగా ప్రచారం జరుగుతుంది. పైరవీలు పలుకుబడి ఉన్న వాళ్లకు యూరియా లభిస్తుంటే నిస్సాయులైన రైతులకు మాత్రం రోజుల తరబడి క్యూ లైన్లోనే పడిగాపులు కాయాల్సిన పరిస్థితి కూడా వస్తుందంటూ రైతులు ఫైర్ అవుతున్నారు.
రా ఇప్పుడు నాలుగు నాలుగు రోజుల నుంచి లైన్ కట్టింది, నాలుగు రోజులకు వచ్చింది ఒక లారీ. దానికి నువ్వు రావాలి, ఒక్క సంచి ఇయ్యాలి, వాళ్ళు బతకన్నా. మరి పిల్లలు ఏమంటున్నారు, నువ్వు వచ్చేదాకా ఇచ్చులేదంటున్నారు. మరి స్టార్ట్ చేయండి తొందరగా. స్టార్ట్ చేస్తే మరి ఇచ్చేస్తే రెండు రెండు సంచులు ఇస్తే పోతారు కదా. ఆరు గంటలకు వచ్చి ఐదు గంటలకు వచ్చి లైన్లో నిలబడ్డారు. వాళ్ళ పరిస్థితి ఏంది? వాళ్ళు టిఫిన్ చేయొద్దు, చాయ్ తాగొద్దు, మరి బాత్రూమ్ పోవద్దు, ఈయనే కూర్చోవాలా? తొందరగా తొందరగా వచ్చి స్టార్ట్ చేయి. ఓ నాలుగు లారీలు ఎక్కువ తెప్పి అదే ఏం సతాయించుడు, ఏంది జనాలను సాగు కొట్టుడు. ఒక సంచి ఇస్తా, రెండు సంచులు ఇస్తా, ఏందే ఇది, ఎన్నిసార్లు తిరగాలి వాళ్ళు?
ఇదే అదనుగా అధికారులు దాంతో పాటుగా ఫ్యాక్స్ ఉద్యోగులు చేతివాటాన్ని కూడా ప్రదర్శిస్తున్నట్లుగా ఆరోపణలు కూడా వినబడుతున్నాయి. దుకాణాలు, గోదాముల ముందు పడిగాపులు కాస్తున్న రైతులు ఓపిక నశించి పలు చోట్ల ఆందోళనకు కూడా దిగిన పరిస్థితి మనం చూసాం.